ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో సద్దుల బతుకమ్మ అంటే ఏమిటి, ఆ పేరు ఎలా వచ్చింది, ఆ రోజు సమర్పించే నైవేద్యాలు ఏమిటి, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో సద్దుల బతుకమ్మ సోమవారమా లేదా మంగళవారమా అనే విషయాల గురించి తెలుసుకుందాము. బతుకమ్మ సంబరాలు ఎంగిలిపూల బతుకమ్మతో మొదలై ప్రతిరోజు ఒక్కో పేరుతో బతుకమ్మను పేరుస్తూ నైవేద్యాలు సమర్పిస్తూ ఆటపాటలతో అమ్మవారిని ఆరాధిస్తారు. ఇలా ఎనిమిది రోజులు బతుకమ్మను నిమజ్జనాలు చేయడము, నైవేద్యాలు పంచడము, వాయినాలు ఇచ్చి పుచ్చుకోవడం జరుగుతుంది. అనంతరము తొమ్మిదవ రోజు అంటే చివరి రోజు సద్దుల బతుకమ్మ అని పిలుచుకుంటారు. మొదటి ఎనిమిది రోజుల బతుకమ్మ వేడుకల కంటే ఈ చివరి రోజు సద్దుల బతుకమ్మ ఎంతో విశేషంగా జరుపుకుంటారు. తొమ్మిది రోజుల పాటు జరుపుకునే బతుకమ్మ పండుగలో చివరి రోజు ఎంతో ప్రత్యేకం. అలసిన అమ్మవారికి భక్తులు ఘనమైన పానకాలు నివేదన చేస్తారు. ఈ రోజున సద్దుల పేరుతో పులగన్నము, పులిహోర, చిత్రాన్నము, నువ్వుల సద్ది, కొబ్బరి సద్ది, పెరగన్నము ఇలా రకరకాల సద్దులు చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. అందుకే చివరి రోజు వేడుకను సద్దుల బతుకమ్మ అని పిలుస్తారు. కొంతమంది దీన్నే పెద్ద బతుకమ్మ అని కూడా సంబోధిస్తారు. ఈ రోజున మిగతా రోజుల కన్నా భిన్నంగా పెద్ద పెద్ద బతుకమ్మలు పేరుస్తారు. అలాగే పసుపుతో గౌరమ్మం చేసి బతుకమ్మ వద్ద ఉంచుతారు. సాయంత్రం కాగానే పిల్లలు పెద్దలు అందరూ కలిసి అందంగా ముస్తాబై బతుకమ్మ ఆడడానికి కదలి వస్తారు. మగవాళ్ళు సైతం ఈ ముచ్చటను చూసి ఆనందించేందుకు ఉత్సాహం కనబరుస్తారు. గ్రామాల్లో అయితే ఊరంతా చెరువు కట్టకు ఊరేగింపుగా తరలి వెళ్తారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో సద్దుల బతుకమ్మ సోమవారమా మంగళవారమా అనే విషయం గురించి తెలుసుకుందాము. తొమ్మిది రోజుల పాటు రకరకాల పూలతో బతుకమ్మను పేర్చి మహిళలు ఆనందోత్సాహాల మధ్య పూజించి ఆఖరి రోజున సద్దుల బతుకమ్మగా నిమజ్జనం చేస్తారు. సాధారణంగా లెక్కల ప్రకారము తొమ్మిదవ రోజు అనగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన సోమవారం రోజున నిమజ్జనం చేయాలని కొందరంటుంటే, లేదు లేదు సెప్టెంబర్ ముప్పైవ తేదీన సద్దుల బతుకమ్మ నిర్వహించాలని కొంతమంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. దీంతో ఈ తేదీ మార్పులపై ప్రస్తుతం కొంత గందరగోళ వాతావరణం నెలకొంది. తెలంగాణలో అత్యంత ప్రాధాన్యమైన పండుగల్లో బతుకమ్మ ప్రత్యేక స్థానం కలిగి ఉంది. ప్రకృతిని గౌరమ్మగా పూజించే ఈ పండుగకు సద్దుల బతుకమ్మ ముఖ్య ఘటంగా పరిగణిస్తారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో సద్దుల బతుకమ్మ ఎప్పుడు జరుపుకోవాలన్న దానిపై అర్చకుల అభిప్రాయాలు భిన్నంగా రావడంతో ప్రజల్లో కొంత గందరగోళం నెలకొంది. ఎప్పుడూ లేని విధంగా ఈ సంవత్సరము సద్దుల బతుకమ్మ విషయంలో కాస్త గందరగోళం నెలకొంది.
సద్దుల బతుకమ్మను అష్టమి రోజునే జరుపుకోవాలి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో సోమవారం సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన అష్టమి మధ్యాహ్నం మొదలవుతుంది. మంగళవారం ఉదయం కూడా అష్టమి తిథి కొనసాగుతుంది. కాబట్టి సూర్యోదయానికి ఏ తిథి ఉంటుందో అదే ముఖ్యమని శాస్త్రం చెప్తుంది. అందువల్ల మంగళవారం ముప్పైవ తేదీన సద్దుల బతుకమ్మ జరుపుకోవడం శ్రేష్టమని పండితుల అభిప్రాయము.